రూమ్స్ అయితే లేవు గవర్నమెంట్ వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు కాకపోతే వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి తాగి పబ్లిక్ ఇబ్బంది చేకూరకుండా ఉండడానికి వాళ్ళు ఏమైనా పక్కన కూర్చొని తాగి తాగారు అలా రూమ్లు ప్రైవేట్గా ఏర్పాటు చేసుకోవచ్చు మేడం మీరు ప్రజా ఏర్పాటు చేసుకోవడానికి దానికి సెపరేట్ కాస్ట్ ఏం లేదండి గవర్నమెంట్ వాళ్ళు సెపరేట్ పర్మిషన్స్ కానీ ఏమి ఇవ్వట్లేదు అంటే ప్రతి షాప్ దగ్గర ఒక ప్రైవేట్ రూమ్ ఉందండి పర్మిట్ రూమ్స్ అయితే పర్మిట్ రూమ్ సెపరేట్ గా దాన్ని చేయడానికి లేదు దానివల్ల ప్రజలకు ఇబ్బంది జరుగుతుంది అన్నప్పుడు ఖచ్చితంగా యాక్షన్ ఉంటుందండి అలాగే పబ్లిక్ న్యూసెన్స్ కేసులు కూడా పెట్టడం జరుగుతుంది బయటకు వచ్చి తాగి రోడ్ల మీద ట్రాఫిక్ కి లేకపోతే లేడీస్ కి ఇబ్బంది పెడతా అలాంటి వాటి కూడా కేసెస్ పబ్లిక్ న్యూసెన్స్ కేసులు పెట్టడం మన ఆఫీస్ దగ్గరలోనే దుకాణాల దగ్గర ప్రైవేట్ రూములు ఉన్నాయి కదా మేడం గారు అది ఇప్పుడు ప్రజలకు ఇబ్బంది జరుగుతుంది అలాగా మీకు ఏమైనా ఇల్లీగల్ గా ఉంది అంటే డెఫినెట్ యాక్షన్ తీసుకుంటాం అంటే జరుగుతుంది కదా ఆన్ ఆఫీసియల్ గానే నడుస్తున్నాయి కదా రూమ్ లోనే కూడా యాక్షన్ తీసుకుంటాం సార్ ఇంకా చాలా పనులు ఉన్నాయి ప్లీజ్ మంచి మార్గదర్శకత్వం